డియర్ ఫ్రెండ్స్, కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. 4 భాగాలు మనం చెప్పుకున్నాం. ఇది 5వ భాగం. కర్ణుడు తన చేత చిక్కిన ధర్మరాజును వదలి సుయోధనుని రక్షించడానికి వెళ్ళాడని తెలియగానే ధృతరాష్ట్రుడు, సంజయ, కర్ణుడు అలా బుద్ధి లేని పని ఎందుకు చేశాడు? కర్ణుడు తన చేత చిక్కిన ధర్మరాజును వదలి సుయోధనుని రక్షించడానికి వెళ్ళాడని తెలవగానే ధృతరాష్ట్రుడు చాలా కలవరపడ్డాడు. సుయోధనుడు అంతమాత్రం భీమునితో యుద్ధం చేయలేడా? కర్ణుడు మోసం చేశాడంటావా? సరేలే, తర్వాత ఏం జరిగిందో చెప్పు అన్నాడు. కర్ణుడు చేత విడవబడినటువంటి ధర్మరాజు తన శిబిరానికి గాయాలతో చేరి మెత్తటి శయ్య మీద పరుండి తన శరీరానికి తగిలిన బాణములు తీయించుకుంటూ తనకు జరిగిన పరాభవానికి బాధపడసాగాడు. ఇంతలో నకుల సహదేవులు లోనికి వచ్చారు. ధర్మరాజు వారిని వెంటనే భీమునకు సాయంగా వెళ్ళమని చెప్పాడు. నకుల సహదేవులు భీముడికి సాయంగా వెళ్ళారు. అర్జునుడు అశ్వత్థామను ఎదుర్కొన్నాడు. అర్జునుడు వేస్తున్న తీవ్రమైన బాణములు ఎదుర్కొంటూ అశ్వత్థామ అర్జునుడి మీద గదను విసిరాడు. ఆ గదను ముక్కలు చేసి వెంటనే అర్జునుడు అశ్వత్థామ శరీరంలో 10 వాడి అయిన బాణములు గుచ్చి అతడి సారథిని చంపాడు. ఆగ్రహించిన అశ్వత్థామ కృష్ణార్జునుల మీద బాణవర్షం కురిపించాడు. అర్జునుడు ఆ బాణములు మధ్యలో త్రుంచి అశ్వత్థామ రథాశ్వముల పగ్గములను తెంచాడు. పగ్గములు తెగినటువంటి అశ్వములు రథమును ఎటో లాక్కుని వెళ్ళాయి. అది చూసిన పాండవసేనలు జయ జయధ్వానాలు చేశాయి. కౌరవసేన పారిపోయింది. కురుసేనల వెనుకడుగు చూసి సుయోధనుడు, కర్ణ, నీవు యుద్ధరంగమున ఉండగా కురుసేనలను ఈ దుర్గతి ప్రాప్తించింది. కురుసేనలకు నీవు సరిగా యుద్ధము చేసిన పాండవులు నీకు లెక్క కాదు. నీ వివిధాస్త్రాలను ప్రయోగించి నీ పరాక్రమాన్ని చూపించు అని పురికొల్పాడు. అప్పుడు కర్ణుడు, తన సారథి అయిన శల్యుడితో, శల్యా, చూసావు కదా, సుయోధనుడి మాటలు విన్నావు కదా, మన రథమును అర్జునుడి వద్దకు పోనిమ్ము. అర్జునుడిని వధించి ఈ సువిశాల సామ్రాజ్యానికి సుయోధనుడిని చక్రవర్తిని చేసి నా ప్రతాపం లోకానికి తెలియజేస్తాను అని వెంటనే విల్లు ఎక్కుపెట్టి భార్గవాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రము నుండి వివిధ ఆకృతులలో ఆయుధాలు వచ్చి పాండవసేనను నాశనం చేస్తున్నాయి. రథములు విరుగుతున్నాయి. హయములు ఏనుగులు గుట్టలుగా చచ్చిపడుతున్నాయి. ఆ అస్త్ర ప్రభావానికి తాళలేని పాండవసేనలు పరుగులు పెట్టసాగాయి. అది చూసిన కృష్ణుడు, అర్జున, కర్ణుడి కోపజ్వాల చూశావుగా, ఇది నీవు ఆగ్రహించవలసిన తరుణం కాదు, వివేకం ప్రదర్శించవలసిన తరుణం, తెలివిగా ప్రవర్తించాలి. అప్పుడు అర్జునుడు, నిజమే కృష్ణ, రథమును వెనుకకు మరల్చు అన్నాడు. అప్పుడు కృష్ణుడు భీమసేనుడి వైపు చూశాడు. భీముడు కర్ణుడితో యుద్ధం చేస్తున్నాడు. భీమును చూసి పాండవ సేనలు ధైర్యం తెచ్చుకుని ముందుకు వచ్చాయి. అది చూసి శిఖండి, ధృష్టద్యుమ్నుని, సాత్యకి, ఉపపాండవులు కర్ణుడిని చుట్టుముట్టారు. అర్జునుడు విశ్రాంతి కోరుకుంటున్నాడని తెలుసుకుని కృష్ణుడు రథమును దూరంగా తీసుకువెళ్ళి, అర్జున, మనము అశ్వత్థామతో యుద్ధం చేసే సమయంలో కర్ణుడు ధర్మరాజును చేజిక్కించుకున్నాడు. అతడికి ఏమైందో తెలియదు. కర్ణుడితో మన వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కనుక మనం ధర్మరాజు క్షేమము కనుక్కొని యుద్ధము చేద్దాము.